మేము కూడా మన జిల్లా మంత్రి దామోదర్ గారిని కలుస్తాం, దామోదర్ నారాయణ గారిని. మరి మన సంగారెడ్డి జిల్లాలో మరి మన పిల్లలకు ఎస్సీ సర్టిఫికేట్ ఉండాలని మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మెమోరాండం ఇచ్చి మరి మా ప్రయత్నం మేము చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరందరూ కూడా మన కలెక్టర్ మేడం గారిని కోరుతాం ఏంటంటే, మేమంతా కూడా మేము DO letter రాస్తున్నాం madam, SC ST commission head office మా ఆఫీస్ ద్వారా. ఏంటంటే రెగ్యులర్గా సివిల్ రైట్ డే జరుపుకోవాలి. దానికి సంబంధించిన మండలంలో పోలీస్ స్టేషన్లో ఒక టైం టేబుల్ యాక్షన్ ప్లాన్ పెట్టుకోవాలి. ఇగో ఈ వారం ఇదా, ఈ డేట్ నాటికి ఇది అని చెప్పి ఓ నెల నెల యాక్షన్ ప్లాన్ తయారు చేసుకునే విధంగా మరి మేడం, మా కలెక్టర్ మేడం గారు మన గౌరవ తహసీల్దార్లకు ఆదేశాలు ఇవ్వాలి. మరి ఎస్పీ గారు గౌరవ మా ఎస్ఐలకు ఆదేశాలు ఇచ్చి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసి ప్రతి నెలలో తప్పకుండా ఆ మీటింగ్ జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి, సివిల్ రైట్ డే జరిపే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుతూ, మరి మన డివిఎంసీ మీటింగ్లో కూడా మరి మీరు ఏమవుతుందంటే డివిఎంసీ మీటింగ్ కాగానే మాకు మినిట్స్ పంపుతున్నారు ఎస్సీ ఎస్టీ కమిషన్ ఆఫీస్కు. అట్లా కాదు, డివిఎంసీ మీటింగ్ సంగారెడ్డి జిల్లాలో ఉన్నదంటే 1 వీక్ మొదలు మాకు మీ ఎజెండా రావాలి. 1 వీక్ మనం డెడ్ లైన్ పెట్టుకుందాం మేడం, మీ ఎజెండా రావాలి. వస్తే ఏంటంటే మేము అవకాశం వస్తే నేనే వస్తాను చైర్మన్గా, నాకు అవకాశం లేక వేరే పని మీద ఉంటే 5 మెంబర్లు ఉన్నారు, మెంబర్లు తప్పకుండా ఒకరు ఇద్దరు పంపుతాం జిల్లాకు. అవి జిల్లా సమస్యలు మనకు పరిష్కారం అయితే. అది అటువంటి కొన్ని జరిగితే ఏంటంటే ఇంతమంది రారు, ఇంతమంది పిటిషన్లు మన దగ్గర రారు. ఎప్పుడప్పుడు కొన్ని జిల్లా లెవెల్లో కొన్ని అయిపోతాయి కనుక ఆ విధంగా మేము లెటర్ కూడా రాస్తున్నాం అని చెప్పి మన కలెక్టర్ గారు తెలియజేస్తూ, మీరంతా కూడా ఇంతమంది ఈ కార్యక్రమం పాల్గొన్నారు. మరి డిఎంసీ మెంబర్ కూడా చాలా యాక్టివ్గా కనబడుతున్నారు. మేము ఇప్పటివరకు 5-6 జిల్లాలు తిరిగినాం కానీ మా సంగారెడ్డి జిల్లా తెలంగాణ జిల్లా కనుక చాలా యాక్టివ్ మెంబర్లు, వాళ్ళ సబ్జెక్ట్ కూడా ఉన్నది వాళ్ళ దగ్గర. మరి ఇదే రకంగా మీరు పోరాటం చేసి, నేను ఒకటే కోరుతున్నా డిఎంసీ మెంబర్లను, మేము మీటింగ్ వచ్చినప్పుడే కాదు, మీరు కమిషన్ ఆఫీస్కి రండి, కమిషన్ ఆఫీస్కి రండి, కమిషన్ నా టైం మాకు అడుగుండ్రి, మేము ఉంటాం ఆఫీస్లో, రైతులు తీసుకురండి, అప్పుడు మేము కలెక్టర్ గారు పంపుతాం, ఎస్పీ గారు పంపుతాం, ఇంకేనా సంబంధించినటువంటి శాఖలకు కూడా పంపుతాం, తప్పకుండా రావాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. మరి ముఖ్యంగా ఈ మధ్యలోనే మన ప్రభుత్వం ఇప్పుడు ఈ హాస్టల్ల విషయంలో, రెసిడెన్షియల్ స్కూళ్ళ విషయంలో ఒక సర్కులర్ కూడా జారీ చేసింది. మన అందరు జిల్లా కలెక్టర్లు కానీ, తర్వాత ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ఎంపీలు కానీ తప్పకుండా హాస్టల్లో తనిఖీ చేయాలి. మరి ఎస్సీ ఎస్టీ కమిషన్ కూడా ప్రతి జిల్లాలో ఒక 4, 5, 5 హాస్టళ్ళు, రెసిడెన్షియల్ స్కూల్, అది బీసీ కావచ్చు, మానవ స్కూల్ కావచ్చు, తర్వాత ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, తప్పకుండా గురువారం సందర్శించి అవి సమస్యలు ఏమున్నాయి, ఇంకా అవసరం వస్తే పిల్లలతో కూడా లంచ్లో పాల్గొమన్నారు.
పాల్గొని ఆ సమస్యలు ఉంటే ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తే సత్వరమే పరిష్కారం చేస్తామని చెప్పి కూడా.
న్యాల్కల్ సిఐ గారితో మాట్లాడాము. 2-3 రోజులలో ఇది నేను మీకు మాట్లాడి సెటిల్ చేస్తాను నేను వాళ్ళతో మాట్లాడుతాను. ఇప్పటివరకు రాలేదు. ఎవరైతే ఓనర్ ఉన్నాడో ఓనర్ ఆడికి పోతే మేము నరికి చంపుతామని వరుసగా సిఐ గారు ముంగటే మాట్లాడారు. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని దయచేసి ఆ భూమిని మనకు వచ్చేటట్టు ప్రయత్నం చేయాలని దృష్టిలో విషయంలో ఆయన ఎన్నికల కోసం మాత్రమే ఏం చేస్తున్నారంటే మాదిగలను మీ భూమి 6 సంవత్సరాల కింద ఒక ఎస్సీ మాదిగతను అక్కడ భూమి కొనుక్కున్నాడు సార్. 3 ఎకరాల చిల్లర భూమి కొనుక్కుంటూ అప్పుడు ఆయన వాళ్ళ అవసరాలను బట్టి 3 లక్షలకు, 4 లక్షలకు, 5 లక్షలకు ఎకరా భూమి
మా చట్టాలు మా ప్రజలకు చేరువ కావాలి. ఇవాళ ఆత్మగౌరవాన్ని నిలబెట్టేది ఒకటే ఒకటి ఉంది. ఇవాళ ప్రపంచంలో డైమండ్ కంటే విలువైంది భూమి అయిపోయింది. అది మా చేతిలో అప్పుడు పోరాటం ద్వారా, భూ పంపిణీ ద్వారా గత ప్రభుత్వం 2005లో మరి 4 లక్షల భూములు ఇచ్చింది. అప్పుడు ఇవాళ ఆ 4 లక్షల భూములు మా చేతులు లేకుండా పోయినాయి. నేను నెంబర్ అయినాక నా ఊర్లో అన్యాయం జరుగుతుందని పదే పదే పోరాడితే ఎంఆర్ఓ స్పందించక, ఆర్డీఓ స్పందించక, డిఆర్ఓ స్పందించక, జేసీ స్పందించక, కలెక్టర్ స్పందించక కోర్టు పోయినాం. మీరు స్పందిస్తే ఆ పరిస్థితి రాదు కదా మాకు. అదే లింగంపల్లి, మునిపల్లి మండలం లింగంపల్లిలో కాంపెన్సేషన్ ఇస్తారు ఎట్లా? మా ఊర్లో మా దళితులకు ఎందుకు ఇయ్యరు? అంటే ఈ చట్టం 2000 భూ చట్టం మా ఊరికి పనిచేయదా, స్పందించ, ఏమంటే వర్తించదా? ఈ విషయంలో పది పది చెప్పి చెప్పి ఇవాళ మేము విద్యకు వైద్యము న్యాయం ఉచితంగా అంబేద్కర్ ఎందుకు చెప్పినప్పుడు అర్థం కాలేదు, ఇప్పుడు అర్థమవుతుంది సార్. విద్యకు దూరం అవుతున్నాం అంతో ఇంతో. ఇప్పుడు న్యాయం కూడా చాలా కొనలేని పరిస్థితి. ఇవాళ కోర్టులలో కొట్లాడి దాన్ని చేయాలంటే సార్ మీరు అధికారులకు ఈ చట్టాలు ఎందుకు ఇచ్చారు సార్? ఇలాంటి పరిస్థితి రావద్దని మళ్ళీ డివిఎస్ మెంబర్ పెట్టి, ఇక్కడ చైర్మన్గా పెట్టి, ఇట్లా మన కమిటీలో పెట్టి ఆ సమస్యను పరిష్కరిస్తామంటే ఒక్కనాడు కూడా దాన్ని జోలుకోలేదు సార్. మళ్ళీ కందీలో కూడా సార్ ల్యాండ్ పూలింగ్ 20 మంది వేయలేరు, 20 ఎకరాలు వేయలేరు. మీతో ఇచ్చారు ఏదో చెప్పిరారా వాళ్ళు. కొందరు ధైర్యం ఉంది, మా దాని చట్టం మీద అవగాహన ఉండి ధైర్యం ఉన్న
కొనుక్కుండు. వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసు నమోదు కావాలని మనం డిమాండ్ చేస్తూ లెటర్ ఇవ్వబోతున్నాం తొందరలోనే. ఆయనతో మాట్లాడుతున్నాం, ఆయన వినే పరిస్థితి లేదు. ఇస్తావా భూమి, లేకపోతే మేము ఇంతటి దానికైనా దిగజారుతాం. మన ఊరోళ్ళందరినీ అయితే ఎస్సీ మాదిగలను ఏం చేసిండంటే ఆయన ఈ భూమి మీది కాబట్టి అది డిడిఎస్ అని ఒక సంస్థ ఉంటుంది సార్ జహీరాబాద్లో, డక్కన్ డెవలప్మెంట్ సొసైటీ అని. ఆ సంస్థ ఎప్పుడో 20 సంవత్సరాల కింద వాళ్ళ రైతుల దగ్గర కొనుక్కున్నది. ఆ సంస్థను ఆ